కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనను ఉద్దేశించి టీవీకే పార్టీ అధినేత అయినటువంటి విజయ్ ఇప్పుడు తమిళనాడు సీఎం అయినటువంటి స్టాలిన్ గారి మీద విమర్శలు గుప్పించారు. ఆ ఘటనకు ప్రభుత్వమే కారణమని, సీఎం గారు మీకు నా మీద ఏదైనా కక్ష ఉంటే ఆ కక్ష నా మీదే తీర్చుకోండి, నేను ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ ఉంటాను, అంతేగాని నా మీద కక్షని నా ప్రజల మీద తీర్చుకోకండి అంటూ విమర్శలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఎంకే స్టాలిన్ గారి మీద ఇప్పుడు విజయ్ తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు గుప్పించారు.
నమస్తే.
ఆ కరూర్ తొక్కిసలాట ఘటనకు కారణం అసలు ప్రభుత్వ వైఫల్యం అని, నా తప్పేమీ లేదు అయినా నా మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అంటూనే, నా పైన కక్ష ఉంటే నా మీదే తీర్చుకోండి, నేను ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఉంటాను, అంతేగాని నా ప్రజల జోలికి రాకండి అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇది ఎలా ఉందంటే దొంగే దొంగ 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 నడిచినట్టుంది.
ఓకే.
అసలు దీనిలో ముద్దాయి విజయ్, ఎవరు అవునన్నా కాదన్నా విజయ్ ఇక్కడ ముద్దాయి.
ఓకే.
ఎట్లా అంటే అసలు 10,000 మందికి పర్మిషన్ తీసుకున్నాను,
ఓకే.
చెప్పిన టైంకి రాలా, ఇంకా జనాలు గ్యాదర్ కావాలి, ఇంకా జనాలు గ్యాదర్ కావాలి, గ్యాదర్ అయిన తర్వాతే రావాలి. తనకి చాలా ప్రజాబాహుళ్యంలో తనకి చాలా పలుకుబడి ఉంది అని చూపించుకోవాలి అనే ఉద్దేశంతో తన పార్టీ బాగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజలు తనని చాలా విశ్వసిస్తున్నారు అనే ఒక సంకేతం ఇవ్వాలి అనే ఉద్దేశంతో అతను లేటుగా రావటం జరిగింది.
ఓకే.
అయితే ఉదయం నుంచే మనుషులు రావటం మొదలయ్యారు ఆ ప్రదేశానికి. వచ్చిన సందర్భంలో సాయంత్రం 6 అయిపోయినా కానీ విజయ్ రాలేదు. యాక్చువల్గా అతను 3 గంటలకు రావాలి. ఈ జనసమ్మర్దాన్ని ఉద్దేశించి, జనాలను ఉద్దేశించి చెయ్యి ఊపటానికో లేకపోతే మాట్లాడటానికో లేకపోతే దేనికన్నా కానీ జనాలకు కనిపించడానికి అతను 3 గంటలకు రావాలి లెక్క అయితే. 6:45 అయినా రాలా. అయితే 6 గంటల వరకు చూసి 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 పోలీసు వాళ్ళు ఆ పార్టీ సెక్రటరీకి మొరబెట్టుకున్నారు. జనాలు పొద్దున్నుంచి వస్తా వస్తా ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు కిక్కిరిసిపోయారు, అనుకున్న దానికన్నా జనాలు ఎక్కువ వచ్చారు, ఇంకా మీ సార్ని వచ్చి జనాలకు కనిపిస్తే మంచిది, లేకపోతే మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము, ఇక్కడ శాంతి భద్రతల సమస్య వచ్చేలాగా ఉంది అని చెప్పి ఒక రకంగా పోలీసులు వేడుకున్నారు అతన్ని. అయితే కూడా అతను మరి విజయ్కి సమాచారం ఇచ్చాడో లేదో తెలియదు కానీ విజయ్ అయితే 6:45కి వచ్చాడు. ఈ వచ్చేసరికి జనాలు ఎదురు చూసి చూసి చూసి, పైగా ఎండ, పగల నుంచి మధ్యాహ్నం నుంచి ఉన్న వాళ్ళకి ఎంతో కొంత సన్ స్ట్రోక్ తగిలినట్లుంది. అంతా ఊపిరాడని పరిస్థితి, ఆక్సిజన్ అందట్లేదు, తక్కువ ప్రదేశంలో ఎక్కువ మంది గుమిగూడారు. ఈ పరిస్థితుల్లో ఒక్కసారిగా విజయ్ కనిపించేసరికి ఈ ప్రజలంతా ఆహాకారాలు చేయటము, అరవటము, ఒక గందరగోళం పరిస్థితి వచ్చింది. అయితే కింద ఖాళీ లేదని అక్కడున్న రోడ్డు పక్కన ఉన్న చెట్లు ఎక్కారు జనాలు. ఎక్కేసరికి సామర్థ్యాన్ని మించి చెట్లు ఎక్కేసరికి చెట్లు కూలిపోయినాయి. ఈ కూలిపోయిన చెట్లు ఎక్కడ పడతాయి? చెట్ల కింద జనాలు నుంచుని ఉన్నారు, జనాల మీద చెట్లు పడ్డాయి. ఇలా జనాలు చచ్చిపోయారు. ఆ పైనుంచి కింద పడిన వాళ్ళకి దెబ్బలు తగలటము, లేదు అనుకుంటే వాళ్ళు మనుషుల మీద పడితే ఆ కిందున్న మనుషులకు దెబ్బలు తగలటము, ఈ చెట్లు కింద పడిన వాళ్ళు చచ్చిపోవటము జరిగింది.
తొక్కిసలాట జరగలేదు.
అదే తొక్కిసలాట. ఇప్పుడు ఇలా ఏదో జరుగుతుంది అనగానే జనాలు ఎటు బేతావహలై పరిగెడతారు కదా. ఈ ప్రాసెస్లో ఒకరి మీద ఒకళ్ళు పడటం, పైగా ఈ మీటింగ్కి బాధ్యతారహితంగా తల్లిదండ్రులు పిల్లలను తీసుకుని వచ్చారు. ఇప్పుడు పిల్లలు కూడా చచ్చిపోయారు కొంతమంది. అసలు పిల్లల్ని ఎలా తీసుకొస్తారు తల్లిదండ్రులు?
అవును.
అసలు మీకు రోడ్ షో చేయాల్సిన అవసరం ఏంటి? ఈ బలుపు దేనికి అసలు? మీ బలం చూపించుకోవాలి అంటే ఒక 10,000 మంది వస్తారనో 20,000 మంది వస్తారనో మీరు గవర్నమెంట్కి ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. పెట్టుకొని మీరు
అంటే విజయ్ చెప్తున్న దాని ప్రకారంగా మేము అసలు సమావేశానికి అనువైనటువంటి ప్రాంతాన్ని మాకు పర్మిషన్ ఇవ్వండి ఆ ప్రాంతానికి సంబంధించి అంటూ మేము అడిగాము, కానీ ఇక్కడ మాత్రమే ఇచ్చారు, అందుకే అక్కడ ఎక్కువ మంది రావడంతో తొక్కిసలాట జరిగింది. అసలు ప్రభుత్వ వైఫల్యం వల్లే ఈ తొక్కిసలాట జరిగిందంటూ విజయ్ చెప్తున్నారు.
అతను ఏమైనా చెప్తాడండి. ఇప్పుడు అతనికి చెడ్డ పేరు రాకూడదు, పైగా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలి. తనకు వచ్చే చెడ్డ పేరుని తీసుకెళ్ళి ప్రభుత్వం మీద వెయ్యాలి.
ఓకే.
విజయ్ ఉద్దేశం అదే. ఆ ఉద్దేశంతో అతను ఆ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అసలు మీరు 10,000 అనే అప్లికేషన్ ఎందుకు పెట్టుకున్నారు? 27,500 మంది వచ్చారు జనాలు అక్కడికి. మరి 10,000 మంది అనుకున్నప్పుడు 10,000 మంది పట్టే స్పేస్ ఎట్లా ఉంటుంది? 27 అంటే మూడింతలు జనాలు వచ్చారు. మూడింతలు జనాలు వస్తే ఎట్లా పోలీసులైనా 10,000 మందికి సిద్ధమై వస్తారు కదా, ఎట్లా కంట్రోల్ చేస్తారు? ఉన్న పోలీసులు ఎట్లా కంట్రోల్ చేస్తారు? అసలు రోడ్ షో ఎందుకండి వేషాలు కాకపోతే? శుభ్రంగా ఒక గ్రౌండ్, పబ్లిక్ గ్రౌండ్ తీసుకొని ఇప్పుడు 10,000 మంది వస్తారని మనకు అంచనా ఉందనుకోండి, దానికి రెండింతల స్పేస్ ఉన్న గ్రౌండ్లు తీసుకోవాలి ఎప్పుడైనా. అసలు ప్రభుత్వం వీళ్ళే అప్లై చేసుకునేటప్పుడు ఒక 2-3 ప్రదేశాలని ఇవ్వాలి వాళ్ళకి. గవర్నమెంట్కి చాయిస్ ఇస్తారు. ఇస్తే గవర్నమెంట్ ఈ గ్రౌండ్ కాదు ఈ గ్రౌండ్, ఈ గ్రౌండ్ కాదు ఈ గ్రౌండ్ అని చెప్తుంది. ఆ చెప్తే దానికి తగ్గట్లుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. వీళ్ళు కూడా ఏర్పాట్లు చేసుకోవాలి, వీళ్ళకి వాలంటీర్లు ఉండాలి. ఇప్పుడు ఈ పార్టీకి అభిమానులే కానీ వాలంటీర్లు ఎక్కడి నుంచి వస్తారు? ఎందుకంటే ఇది జనాల నుంచి వచ్చిన పార్టీ కాదు,
అభిమానుల నుంచి వచ్చిన పార్టీ అంటారు.
అభిమానుల నుంచి వచ్చిన పార్టీ. పైగా నాయకుడు ఎక్కడో పైన ఉన్నాడు, కింద లేదు, వీళ్ళకి బేస్ లేదు, సినిమా అభిమానం మాత్రమే ఉంది, అంతేగాని కార్యకర్తల స్థాయి లేదు ఈ పార్టీకి.
ఓకే.
గ్రౌండ్ లెవెల్లో పని లేదు. అంటే వీళ్ళు పని చేయలే గ్రౌండ్ లెవెల్లో. గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తేనే పార్టీకి కార్యకర్తలు ఉంటారు. ఇక్కడ కార్యకర్తలు లేరు అసలు, ఎవరికి వాళ్ళు పెత్తనం చేసేవాళ్లే తప్పితే పనిచేసేవాడు కావాలి ఇక్కడ.
ఓకే.
అది లేదు. ఎందుకంటే అసలు ఈ పార్టీలు పుట్టిందే పైనుంచి కిందకు పుట్టినాయి. ఎప్పుడైనా కింద నుంచి పైకి వెళ్ళాలి పార్టీ. పిరమిడ్ అనేది ఎట్లా ఉండాలంటే కింద బేస్ ఎక్కువ ఉండి పైకి వెళ్తున్న కొద్దీ కిందంతా కార్యకర్తలు ప్రజలు అందరితో నిండాలి, మధ్యలో నాయకులు ఉండాలి, ఆ పైన అధినాయకుడు ఉంటాడు. ఇది నిర్మాణం. ఈ నిర్మాణం సాక్కోకుండా ఈయన సినిమాలు చేసిన అనుభవంతో ఈయన నా అభిమానులంతా రేపు నాకు ఓటేసేస్తారు అనే ఉద్దేశంలో ఉన్నాడు ఈ మహానుభావుడు. ఇది చాలా చాలా తప్పుడు అంచనా. ఇట్లా చాలామంది రాజకీయాల్లోకి వచ్చి బొక్కబర్ల పడ్డోళ్ళు ఉన్నారు.
ఓకే.
రేపు విజయ్ కూడా జరగబోయే పరాభవం అదే.
ఓకే.
అయితే ఇవాళ ఈ స్టేట్మెంట్ ఇవ్వటానికి ఆస్కారం ఏంటి అంటే, ఇప్పుడు ఈ ఘటన జరిగిన వెంటనే విజయ్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి స్టాలిన్ని కొంతమంది అడిగితే స్టాలిన్ ఏమన్నాడంటే, నేను దీనికి కమిషన్ వేస్తున్నాను, ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన దాన్ని బట్టి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ రెడీ అవుతుంది, అంతేగాని ఏ నాయకుడికైనా తన అభిమానుల్ని తన ప్రజల్ని చంపుకోవాలని ఉంటుందా, ఇది అనుకోకుండా జరిగింది, పొరపాటున జరిగింది తప్పితే మానవ తప్పిదం కాదు అని చెప్పి చాలా మెచ్యూర్డ్గా స్టాలిన్ బిహేవ్ చేసి, అసలు ఇప్పుడు మనం చేయాల్సింది ఒకరి మీద ఒకరికి నిందారోపణలు చేసుకోవటం కాదు, అసలు ఎవరైతే కష్టపడుతున్నారో, ఇప్పుడు ఎవరైతే ఇబ్బందులు పాలవుతున్నారో ఆ ప్రజలకి మనం సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది అని చెప్పి అతను చాలా అసలు అంటే మరి అతను ఎప్పటి నుంచో పాలిటిక్స్లో ఉన్నాడు, మరి ఆ మెచ్యూరిటీ కనిపిస్తుంది కదా. ఏదో అంటారే పిల్లకాకి ఏం తెలుసు ఉండేలు దెబ్బ అని చెప్పి, ఈ విజయ్కి ఏం తెలుసు, నిన్నటిదాకా సినిమాలు చేసుకున్న మనిషికి ఇది అతను స్టాలిన్ ఆ విధంగా ప్రవర్తించటము విజయ్కి స్టాలిన్ ఏదో చేతగాని వాళ్ళలాగా కనిపిస్తున్నాడు. పైగా విజయ్కి ఇంకా ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే, నిన్న అన్నామలై ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అసలు విజయ్ తప్పేమీ లేదు, తప్పంతా ప్రభుత్వాందే, ప్రభుత్వానికి సరైన అంచనాలు లేవు, సరైన ఏర్పాట్లు చేయలేదు, కావాలని ఫెయిల్ చేశారు, విజయ్ని దొంగ దెబ్బ తీశారు అన్నట్లు అన్నామలై మాట్లాడాడు. మాట్లాడితే అన్నామలై ఇలా ఎందుకు మాట్లాడాడు అనే దానికి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. కానీ నేనైతే ఆశ్చర్యపోవట్లా.
Okay.
ఎందుకంటే ఈ అన్నామలై అసలు విజయ్ ఎవరు అని మాట్లాడుకుంటే బీజేపీ వదిలిన బాణం విజయ్.
ఓకే.
రేపు ఎలక్షన్స్లో పోటీ చేసేటప్పుడు విజయ్ పోటీ చేస్తాడు, ఓ పక్కన బీజేపీ పోటీ చేస్తుంది, ఓ పక్కన డిఎంకే పోటీ చేస్తుంది. ఎవరు ఇప్పుడు ఓట్లు చీలుస్తాడు విజయ్, అవునన్నా కాదన్నా. బీజేపీ ఓ పక్కన చీలుస్తుంది, విజయ్ ఓ పక్కన చీలుస్తాడు.
డిఎంకే ఓడిపోవాలి. ఇది బీజేపీ పార్టీ స్ట్రాటజీ.
ఓకే.
అందుకే బీజేపీ ఇతనికి పూర్తి సహాయ సహకారాలని, పూర్తి వనరుల్ని ఇస్తుంది. మామూలుగా అయితే అన్నామలై మీద చాలా ఆశ పెట్టుకున్నారు వాళ్ళు. ఆశ పెట్టుకుంటే అది ఆ పప్పులేం ఉడకలా అక్కడ. ఉడకకపోయేసరికి స్టాలిన్ ముందు పనిచేయలే అన్నామలై. అందుకని చెప్పి ఈ విజయ్ని పట్టుకొచ్చారనమాట. ఒకప్పుడు తమిళనాడులో జెండా ఎగరేయటం కోసం రజనీకాంత్ పనికొస్తాడు అనుకున్నారు. రజనీకాంత్ ఉపయోగపడలా, అందుకని ఇప్పుడు విజయ్ని పట్టుకున్నారు. విజయ్ దళితుడు కాబట్టి దళితుల ఓట్లన్నీ మామూలుగా డిఎంకేకి వెళ్తాయి. అలా దళితుల ఓట్లు చీలిస్తే మనకి అగ్రకులాల వాళ్ళు, బ్రాహ్మణ్ సామాజిక వర్గము వీళ్ళందరూ ఎట్లాగూ బీజేపీకి వేస్తారు, మనకేమి దిగులు లేదు, డిఎంకేని ఓడించాలి అంతే.
ఓకే.
ఇప్పుడు బీజేపీ ఇతర రాష్ట్రాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు వాళ్ళు. అంటే ప్రత్యేక శ్రద్ధే కాదు, ఒక ఉక్కుపాదం మోపాలనే ఉద్దేశంలో బీజేపీ పార్టీ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ విజయ్ 25 లక్షలు ఇచ్చాడు. ఎవరు చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం 10 లక్షలు ఇచ్చింది.
Okay.
ఇది దీని వెనకంతా ఉన్నది. అసలు ఇంకా గట్టిగా మాట్లాడుకుంటే ఈ వెనక ప్రశాంత్ కిషోర్ ఉన్నాడు, అతని వ్యూహం ఉంది. ప్రశాంత్ కిషోర్కి చాలా అతి తెలివితేటలు ఎక్కువ కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కోడికత్తి, గులకరాయి ఇట్లాంటివన్నీ వేషాలన్నీ, పగటేషాలన్నీ వేయించాడు కదా. అట్లాగే ఇప్పుడు విజయ్ తోడు కూడా ఈ విధంగా ఇట్లా చేయటం. పైగా వీళ్ళు కరెంటు తీసేయమని చెప్పి అప్లికేషన్ ఇచ్చారు ఎలక్ట్రిసిటీ బోర్డుకి. ఎవరు? విజయ్ పార్టీ వాళ్ళు. ఇంకా వాళ్ళు కరెంటు తీయలేదు, అంతవరకు సంతోషం. అసలు వీళ్ళు కరెంటు తీయమని అప్లికేషన్ ఇవ్వటం వెనక వాళ్ళ దురుద్దేశం ఏంటో ఇప్పుడు ఆ లెటర్ని బయట పెట్టారు వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. నిజాలు నిగ్గు మీద తేలుస్తాయి, తేలుతాయి, ఎక్కడికి పోవు.
Okay.
ఈరోజు ఏదో ఒక దురుద్దేశంతో, లేదు ఒక భవిష్యత్తు మీద ఒక పెద్ద ఆశ పెట్టుకొని విజయ్ రాజకీయాల్లోకి వచ్చాడు. బీజేపీ చెప్పినట్టల్లా ఆడుతున్నాడు.
Okay.
ఈ పప్పులు ఉడకవని నేను చెప్పదలుచుకున్నాను.
Okay madam, thank you so much.